ఓం శ్రీ సుబ్రహ్మణ్యాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం pradnyavivardhana Kartikeya స్తోత్రాన్ని, ఈ stotram యొక్క అర్థాన్ని, ఈ స్తోత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని తెలుసుకుందాం. ముందుగా స్తోత్రాన్ని చూద్దాం. స్కంద ఉవాచ అనగా ఈ stotram కార్తికేయునిచే చెప్పబడినది. యోగీశ్వరో మహాసేనః కార్తికేయోగ్నినందనః స్కందః కుమారః సేనాని స్వామి శంకర సంభవః. అనగా యోగులకు ప్రభువు, మహాసేనుడు, అగ్నిదేవుని కుమారుడు, పార్వతీపుత్రుడైనందున స్కందుడు, గంగాదేవి కుమారుడైనందున కుమార, దేవతల సైన్యానికి నాయకుడిగా సేనాని, శంకరునికి పుత్రుడు అయిన కార్తికేయునకు నమస్కరిస్తున్నాను. గాంగేయస్తామ్రచూడశ్చ బ్రహ్మచారీ శిఖిధ్వజః తారకారిరుమాపుత్రః క్రౌంచారిశ్చ షడాననః. గంగాదేవి కుమారుడు, అనుచరుడు తామ్రచూడ, నెమలిని వాహనంగా కలవాడు, తారకాసురుడు మరియు క్రౌంచాసురుల యొక్క శత్రువు, ఉమాదేవి సుతుడు, ఆరు ముఖాలు కలిగిన కార్తికేయునికి నమస్కరిస్తున్నాను. శబ్దబ్రహ్మ సముద్రశ్చ సిద్ధః సారస్వతో గుహః సనత్కుమారో భగవాన్ భోగమోక్ష ఫలప్రదః. అనగా శబ్దబ్రహ్మ యొక్క మహాసముద్రం వంటి జ్ఞానం సాధించినవాడు, శబ్దబ్రాహ్మణుల ఆధ్యాత్మిక రహస్యాలను అవలీలగా వర్ణించగలవాడు, కావున పుత్రుడుగా అనగా గుహ అని పిలుచువాడు, పరమశివుని కుమారుడు, సనత్కుమారుడిలా ఎల్లప్పుడూ యవ్వనంతో స్వచ్ఛంగా ఉండువాడు అయిన కార్తికేయునికి నమస్కరిస్తున్నాను. శరజన్మా గణాధీశ పూర్వజో ముక్తి మార్గకృత్ సర్వాగమ ప్రణేతా చ వాంఛితార్థ ప్రదర్శనః. శర అను గడ్డిపై జన్మించినవాడు, అందువలన శరవణ అను పిలవబడువాడు, సోదరుడైన గణేశుడు ముక్తి మార్గాన్ని చూపినవాడు, భక్తితో ప్రార్థించు వారికి ఆధ్యాత్మిక మార్గాన్ని చూపువాడు అయిన కార్తికేయునకు నమస్కరిస్తున్నాను. అష్టావింశతి నామాని మదీయానీతి యః పఠేత్ ప్రత్యూషే శ్రద్ధయా యుక్తో మూకో వాచస్పతిర్భవేత్. అనగా నా భక్తులు ఎవరైతే నా యొక్క ఇరవై ఎనిమిది నామాలను ప్రతినిత్యం శ్రద్ధాభక్తులతో నమ్మకంతో పఠిస్తారో వారికి గొప్ప జ్ఞానం లభించి వాక్చాతుర్యం వృద్ధి చెందుతుంది.
మహామంత్రమయానీతి మమ నామానుకీర్తనం మహాప్రజ్ఞామవాప్నోతి నాత్ర కార్యా విచారణ. నా నామాలను స్మరించడం మహామంత్రం వలె పనిచేస్తుంది. నా లీలలను అర్థం చేసుకోగలిగిన వారు గొప్ప జ్ఞానాన్ని మరియు తెలివిని పొందెదరు. ఇతి శ్రీ రుద్రయామలే ప్రజ్ఞావివర్ధనాఖ్యం శ్రీమత్ కార్తికేయ stotram. ఇది రుద్రయామల నుండి మేధస్సు మరియు జ్ఞానాన్ని పెంపొందించే శ్రీమత్ కార్తికేయుని stotram. ఓం శ్రీ కార్తికేయాయ నమః.